ఈరోజు మిట్టవాండ్లపల్లిలో జరిగిన సంఘటన, చంద్రగిరి ఉత్తయ్య వాళ్ళ కుమార్తె సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆర్థిక పరంగా ఉత్తయ్యను దెబ్బతీయాలని, ఆర్థిక పరంగా వాళ్ళు వెనకాల పడినారు, ఆర్థిక పరంగా మాకు దెబ్బతీయాలని ఈరోజు మా కూతుర్ని ఏదో ఇబ్బందులు పెట్టి ఏదో ఇది నుంచి సూసైడ్ చేసుకున్న మాదిరిగా ఈ ఊళ్ళో జరగటం జరిగింది. ఆయన ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషిని ఒక అవమానపరచాలని ఈ ఊర్లో ఏదేదో చేసి మమ్మల్ని ఓ రకంగా దెబ్బతీయాలని ఈరోజు ఇది జరిగింది.
ఏదేదో చెప్తున్నారు ప్రతిరోజు. ప్రతిరోజు సార్, ప్రతిరోజు ఇబ్బంది పెడుతున్నారు బిడ్డని.
ప్రతిరోజు ప్రతిరోజు మా పాపను గురించి ఏదో చేస్తున్నారు, ఎన్నెన్నో చెప్తున్నారు. ఈరోజు ఆమె బర్త్డే, అదే పనిగా గుడికి పోయి గుడికాడ అన్నీ చేసుకొని పూజలు చేయించుకొని మేము వచ్చిన రోజు ఏదో వచ్చింది.
పుట్టినరోజున్న బిడ్డను అన్యాయం చేసినారు.
అదే పనిగా మళ్ళీ ఎన్నెన్నో ఆమెను ఇది చేసి ఒత్తిళ్ళు చేసి ఇది చేసి సూసైడ్ చేసుకునే మాదిరిగా ఈరోజు జరగటం జరిగింది.
నువ్వు పూజ చేసుకొని వస్తావా, నీ ఫోటోలు పెడతామన్నారు సార్ వాళ్ళు.
ఈరోజు ఈ పల్లెలో మిట్టవాండ్లపల్లిలో కొంతమంది మా మీద ఇదితో ఈ మాదిరిగా చేయాలని వాళ్ళు చేసినారు. ఇది జరిగింది. మా బిడ్డ బాగా చదువుతుంది, బాగా పైకి పోతున్నారు, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు బాగుండారు. వాళ్ళు వెనకాల పడిన వల్ల ఈరోజు ఇది చేయటం జరిగింది.
ఆహా, అతను ప్రైవేట్ ఉద్యోగం.
పల్లెలో ఏ సమస్యలు జరిగినా కూడా వాడు రౌడీలు పిల్లంపటం, గొడవలు పిల్లంపటం, ఏదేదో చేయటం జరుగుతుంది. పక్క ఇంటి వాళ్ళ ఇంటి పక్క ఇంటి పైన కూడా గొడవ చేసి ప్రతి ఒక్కదానికి రౌడీలు పిల్లంపుతాడు. వాడు పక్కా రౌడీ షీటర్, పక్కా ఈ మాది చేస్తాను.
బయట నుంచి పిల్లలు పంపిస్తారు.
డైలీ మా పాపను వాళ్ళ నాయన్ను దారులలో కాయటం, ఏడంటే అటు పీడించటం, ఈ మాదిరి చేయటం ఏదో జరిగింది. మేము మాకు
మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం జరగాలి.
న్యాయం జరిగినంత వరకు మేము ఇక్కడే ఎక్కడైనా కూడా మేము ఒక ధర్నా చేయగలుగుతాం, మేము ఇది చేయగలుగుతాం. మాకు సహకరించాలి, పోలీసులు సహకరించాలి, గవర్నమెంట్ సహకరించాలి. దీనికి మించి మేము చాలా పేదవాళ్ళు కష్టపడి మా పిల్లలు మేము సాకున్నాం, ఎంతో పైకి చేసుకున్నాం.
సాకున్నాము.
వాళ్ళు అధిక పరంగా మాకు దెబ్బతీయాలనేసి ఈ మార్గం జరిగింది. మేము ఒక బీసీ క్యాండిడేట్లం. ఈ బీసీ క్యాండిడేట్లకు ఈ మీదకి చేయడం కూడా వాళ్ళకి వెనకాల ఎంతో ఎంతో ఇదిగా ఉంది, వాళ్ళు చేస్తున్నారు. ఇది నేను వాళ్ళ బాబాయిని. మా
మా అన్న కూతురు
పాప సుజన వాడు పీడించిన మనిషి, ఈ మాదిరిగా ఏటించిన మనిషి
పేరు చెప్పు.
తారక,
వాడు తారక, తారక జట్టిపిట్టి తారక.
తర్వాత వెంకటస్వామి.
వాడు ఇదే కాదు, ఎంతో మందిని ఎన్నో ఇది చేసినాడు వాడు. రౌడీ షీటర్, పక్కా రౌడీ షీటర్. పల్లెలో ఏ విషయాలు జరిగినా పల్లె పిల్లలు పిలవటం, జనాలు పిలవటం, తాగటం, తిరగటం, ఈదులు చేయటం, ఇది చేయటం పక్కా.
బయట.